Bhagavanth Kesari ఈ చిత్రాన్ని గురించి ఈ వీడియోలో ఎందుకు మాట్లాడుతున్నామంటే, బాలయ్య బాబు గారు ఇందులో భగవంత్ చిచ్చాగా ప్రతి ఒక్కరిని కూడా బెస్ట్గా ఎంటర్టైన్ చేశారు అండ్ చ- అందరికీ కూడా చాలా దగ్గర అయ్యారని అయితే చెప్పుకోవచ్చు. ఈ చిత్రానికి సంబంధించి ప్రజెంట్ హిందీలో విడుదల చేశారు యూట్యూబ్లో వచ్చేసి. సో అక్కడ ఏంటంటే ఫిఫ్టీ మిలియన్ మార్క్ టచ్ చేసింది ఇది విత్ ఇన్ వన్ మంత్లో. ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఈ చిత్రానికి ప్రతి ఒక్కరు కూడా బీభత్సంగా కనెక్ట్ అవుతున్నారు అని చెప్పడంలో ఆ మూవీకి సంబంధించినటువంటి లింక్ ఓపెన్ చేస్తే ఆ వీడియో కింద కమెంట్స్లే మనకు అర్థమైపోతాయి అన్నమాట. కొన్ని కమెంట్స్ చదివితే ఎంతలా ఈ మూవీకి కనెక్ట్ అయ్యారు అన్నది. సో భగవంత్ కేసరి ఒక మంచి అచీవ్మెంట్ అందుకుంది ఈ హిందీలో అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఇక బాక్స్ ఆఫీస్ వద్ద కూడా బాలయ్య బాబు గారికి హ్యాట్రిక్ హిట్గా ఈ చిత్రం నిలిచినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో మరి భగవంత్ కేసరి చిత్రం త్వరలోనే హండ్రెడ్ మిలియన్ మార్క్ కూడా అందుకోవాలని అయితే కోరుకుందాం. అండ్ ఇది గైస్ ఇవాళ video. That's all for today. నేను మీ Venkat Yadav. Bye guys.